బైడెన్ దిగిపోయి ట్రంప్ వస్తాడేమో అనే లెక్కలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా ట్రంప్కి ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్కి ఒక పెద్ద విజయం ఏంటంటే అమెరికన్ సుప్రీంకోర్టు డొనాల్డ్ ట్రంప్కు అనుకూలంగా తీర్పిచ్చింది. తీర్పు సారాంశం ఏంటంటే అమెరికా అధ్యక్షుడికి రాజ్యాంగ రక్షణ ఉంది. అధ్యక్షుడు అధికారిక విధులు నిర్వర్తిస్తున్న సమయంలో ఎలాంటి చర్యలు తీసుకున్నా వాటి మీద కోర్టులు విచారణ చేయలేవు. సో ఇదో పెద్ద కథ. అధికారిక ఫైళ్లు తనతో తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాడు డొనాల్డ్ ట్రంప్ అని చాలా కేసులు పెట్టారు జో బైడెన్ అండ్ అతని అధికారులు. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుతో అవన్నీ రద్దయినట్లే. సో ఇప్పటికే ట్రంప్ వర్సెస్ బైడెన్ అధ్యక్ష డిబేట్లో బైడెన్కి మద్దతు కరువైన సమయంలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పుతో కొట్టినట్లయింది. ఇప్పుడు మొగ్గు రిపబ్లికన్స్ వైపుకి వచ్చినట్లయింది. సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగం మరియు ప్రజాస్వామ్యం గెలుపుగా అభివర్ణించారు ఇటు ట్రంప్. సో UPA 1, UPA 2 హయాంలో మన్మోహన్ సింగ్ను ప్రధానిగా చేసి తెర వెనుక నుంచి సోనియా ఎలా అయితే దేశాన్ని పరిపాలించిందో అదే తరహాలో లెఫ్ట్ వింగ్ జో బైడెన్ను అధ్యక్షుడిగా చేసి అమెరికా నవ్వుల పాలయ్యేటట్లుగా చేసింది. సో ఈఏఎం జయశంకర్ గారికి మంచి సబ్జెక్ట్ని ఇచ్చారు బిడెన్ అతని అధికారులు. ఈఎం జయశంకర్ గారు ఏమనబోతున్నారో మనం ఊహించుకోవచ్చు. భారతదేశం అమెరికాలో జరుగుతున్న పరిణామాల్ని గమనిస్తున్నది అని మాట్లాడొచ్చు జయశంకర్ గారు. మాట్లాడాలి అసలు.